ఈరోజు వీళ్లకు ఎవరైతే ఇప్పుడు రిటైర్మెంట్ ఉద్యోగులు ఈరోజు వాళ్ళ పెండింగ్ బిల్స్ కోసము ఇక్కడ ధర్నా చేస్తుండ్రో, ఈ ఉద్యోగులు ఎవరు మెహర్బానీ అడుగుతలేరు. వీళ్ళు ఉద్యోగం నియామకం అయినప్పుడు వీళ్ళకు రాజ్యాంగ కవచం ఉంటుంది. వీళ్ళకు వీళ్ళకి ఇచ్చే జీతం కానీ, వీళ్ళకి ఇవ్వబోయే పెన్షన్ కానీ, ఒకవేళ వీళ్ళు బతుకుంటే ఎంత ఇవ్వాలి, చచ్చిపోతే ఎంత ఇవ్వాలి, వీళ్ళ వీళ్ళ కుటుంబస్తులు ఎవరు, ఈయన తర్వాత ఈయనకేమైనా అయితే వీళ్ళ భార్య బిడ్డలు ఎవరు అని చెప్పేసి అంతా కూడా ఒక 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 సర్వీస్ బుక్కే ఉంటుంది. ఉంటుంది కదా మీకు, ఒక సర్వీస్ బుక్ ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం బడ్జెట్ ఇచ్చే దాంట్లో మనకు వచ్చే పైసలల్లా జిఎస్టీకేలు కానీ సిజిఎస్టీకేలు కానీ వచ్చే ట్యాక్స్లల్లా ఇగో ప్రభుత్వ జిల్లా వీళ్ళకి ఇంత పైసలు ఇవ్వాలి అని చెప్పేసి దీని మీద క్యాబినెట్లో ఆమోదం అవుతుంది. అది గవర్నర్ దగ్గర కూడా సంతకం అవుతుంది. మరి గవర్నర్ దగ్గర సంతకం అయ్యి వీళ్ళ పైసలు వీళ్ళ శాంక్షన్ అయినప్పుడు ఆ డబ్బు ఎక్కడికి పోయింది? శాంక్షన్ కాలేదు అని అంటే అక్కడ హండ్రెడ్ వన్ పర్సెంట్ మీరు రాజ్యాంగ ఉల్లంఘన అనేది ప్రభుత్వం చేసినట్టు. లేదు రాజ్యాంగ ఉల్లంఘన జరగలేదు, మేము వీళ్ళ జీతాలు అన్ని కూడా మేము ఏది శాంక్షన్ చేసినా మేము గవర్నర్కు పంపినామంటే మరి గవర్నర్ గారు ఇక్కడ ఇంటర్ఫియర్ కావాలి. మీరు సంతకం చేసిన పైసలు వీళ్ళకి అందలేదు. అర్థమైందా? ఒకవేళ సాక్ష్య రిపోర్ట్ అనేది రాష్ట్రపతికి పంపాలి గవర్నర్ గారు. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్, సెక్యూరిటీ గార్డులు, ఏది మా కాంట్రాక్ట్ బేసెస్ బీహార్కి వెళ్ళి వచ్చి ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఎంటర్ అయిన వాళ్ళు, ప్రభుత్వానికి సర్వీస్ చేసిన వాళ్ళు, నాలుగు కోట్ల జనానికి ఇచ్చిన వాళ్ళు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా చేసిండ్రు. ఎన్నెల్లా million march extra curricular activities వాళ్ళ సర్వీస్ రికార్డులో ఉండదు, పెన్ డౌన్ సర్వీస్ రికార్డులో ఉండదు. ఇటువంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా చేసి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నారు. అంతే కదా, అర్థమైందా? ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల ఎనిమిది యూనియన్ టెరిటరీల ఏ రాష్ట్రం కూడా రిటైర్డ్ అయిన వాళ్ళ పైసలు ఆపలేదు. మరి ధనిక రాష్ట్రం అనుకుంటాం మనం, స్వయం పాలన అనుకుంటాం, నీళ్ళు నిధులు అయ్యాక అనుకుంటాం, నా ధనాన్ని ఆంధ్రోడు దోసుకపోయింది అనుకుంటాం, నా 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 ధనాన్ని నిజాం దోసుకపోయింది అన్నాం, నా ధనాన్ని బ్రిటిష్ వాడు దోసుకపోయింది అన్నాం. మరి ఈరోజు రిటైర్డ్ అయిన వాళ్ళ పైసలు కూడా ఇచ్చే గతి లేని రాష్ట్రం కానీ అంటే దరిద్రపు రాష్ట్రమా, దివాళా తీసిన రాష్ట్రమా, ధనిక రాష్ట్రమా? ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా చెప్పాలి, నంబర్ వన్. రెండవది, రాష్ట్రపతి మా గవర్నర్ గారు ఈ రోజు రాష్ట్రంలో ఉద్యోగులు రోడ్డు నిరు మన రిటైర్డ్ అయిన ఉద్యోగులు రోడ్డు మీద ఎక్కిండ్రు, వీళ్ళ పైసలు ఇవ్వాలని సంతకం పెట్టిండ్రు, వీళ్ళ పైసలు అందలేదు. మీరు ఈ రిపోర్ట్ రాష్ట్రపతికి పంపాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? ఈరోజు గవర్నర్ దేనికోసం ఉన్నాడు, నీ డ్యూటీస్ ఏంది అంటే ఒకటి ప్రమాణ స్వీకారం చేసుడేనా గవర్నర్ డ్యూటీ అంటే? ఏది హైకోర్టు జడ్జిలతోని లేకుంటే ఏది మంత్రులతోని ముఖ్యమంత్రులతో వీళ్ళతోని ఇచ్చేసుడేనా? ఏమైనా ఉంటే ఏ రిపోర్ట్ రాయాలి పంపాలి, ఇదేనా మీ డ్యూటీ? ఈ డ్యూటీ మీద ఫండమెంటల్ రైట్స్ హెడ్ ఎవరు? గవర్నర్ గారు. మరి మీరు ఈ ఫండమెంటల్ రైట్స్ను ఇది ప్రభుత్వం దాటినప్పుడు మీరు ఈ రిపోర్ట్ రాష్ట్రపతి పంపాల్సిన అవసరం లేదా?
రాష్ట్రపతి పంపితే రాష్ట్రపతి గారు ఇట్లా తెలంగాణలో పదమూడు వేల మంది పైసలు అందలేదంటే వారు రోడ్ల పైన ఎక్కిండ్రు. మరి వాళ్ళ మన రాజ్యాంగ కవచం ఉంది కదా, నేను ఈ దేశానికి రా మన ఏది ఫండమెంటల్ రైట్స్కు నేను దేశానికి హెడ్ కదా అని రాష్ట్రపతి గారు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాస్తారు. రాస్తే పదిహేను వేల కోట్ల వరకు ఏదైతే దివాళా తీసిన రాష్ట్రం ఉందో, ఏది జీతాలు కూడా ఇయ్యలేని రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రానికి ఇచ్చే పవర్స్ డైరెక్ట్ పిఎం ఆఫీస్కి ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా జరిగేటి. ఎప్పుడు జరుగుతాయి ఇవి? రాష్ట్రం దివాళా తీసినప్పుడు. అప్పుడు ఎవరి ఇచ్చేది పోతుంది? ముఖ్యమంత్రి ఇచ్చేది పోతుంది, ఉప ముఖ్యమంత్రి ఇచ్చేది పోతుంది, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేది పోతుంది. తెలంగాణకు ఆత్మగౌరవం లేదు, సిగ్గు శరం లేదని దేశం అంతా అనుకుంటారు. జై తెలంగాణ అమరవీరులకు. వాడ బాగా వాడిండు.
Okay, thank you, thank you.